Megastar Chiranjeevi గారు కేరళలోని వయనాడ్ ప్రాంతంలో జరిగినటువంటి వరద బాధితులకు కోటి రూపాయల ఆర్థిక సహాయాన్ని ప్రకటించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన కేరళ ముఖ్యమంత్రి పినరయి విజయన్ కలిసి ఆయన కోటి రూపాయల చెక్ని సీఎం రిలీఫ్ ఫండ్కి అందించడం జరిగింది. ఇది నిజంగా మెగాస్టార్ చిరంజీవి గారి దాత హృదయానికి ఇది ఒక ప్రతీక. నిజంగా ఆయన సినీ ఇండస్ట్రీకి సినీ ఇండస్ట్రీలో చాలామంది పెద్దలు కాలగమనం చేసిన తర్వాత ఆయన సినీ ఇండస్ట్రీకి ఎలాగ అండగా నిలుస్తున్నారనే దానికి ఇదొక ఉదాహరణ. వయనాడ్ బాధితులకు చిరంజీవి కోటి రూపాయల విరాళం, కేరళ సీఎం విజయన్కు చెక్కు అందజేత. కేరళలోని వయనాడ్లో కొండ చర్యలు విరిగిపడి వందలాది మంది చనిపోయిన ఘటనతో చలించిపోయిన మెగాస్టార్ చిరంజీవి బాధిత కుటుంబాలకు కుటుంబాలను ఆదుకునేందుకు కోటి రూపాయల ఆర్థిక సహాయం ప్రకటించిన సంగతి తెలిసిందే. కేరళ ముఖ్యమంత్రి సహాయ నిధికి విరాళం ప్రకటించిన చిరంజీవి అందుకు సంబంధించిన కోటి రూపాయల చెక్కును ఆయన గురువారం కేరళ సీఎం పినరయి విజయన్ను స్వయంగా కలిసి అందజేశారు. అదేవిధంగా మిగతా నటీనటులు కూడా చాలామంది, మన తెలుగు నటీనటులు చాలామంది కూడా కేరళలో మంచి మార్కెట్ ఉంది మన తెలుగు నటీనటులకు. ఇక్కడ పేర్లు ప్రస్తావించడం అనవసరం. అదేవిధంగా ఆ ఆ వాళ్ళు కూడా ఇటువంటి సమయాల్లో ఆదుకోవాలి ఖచ్చితంగా. ఇటువంటి అనుకోని వరదలు కానీ ఇటువంటి అనుకోని వచ్చినప్పుడు, అనుకోని సంఘటనలు జరిగినప్పుడు ఖచ్చితంగా మిగతా హీరోలు కూడా ఆదర్శంగా నిలిచి తగిన సహాయం ప్రకటించాలి.